అనగాపల్లి జిల్లా అచ్చితాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో మరియు రాంవీలి పోలీస్ స్టేషన్ పరిధిలో గత రెండు కాలంగా జరుగుతున్నటువంటి టెంపుల్ దొంగతనాల్లో సుమారుగా మనం ఐదు దొంగతనాలు ఐదు ఐదు దొంగతనాలు జరిగినట్లు గుర్తించడం జరిగింది ఆ జరిగిన ఐదు దొంగతనాల మీద మనం కేసులు నమోదు చేయడం జరిగింది అందులో అచ్చితాపురం మండలానికి చెందినటువంటి జోగన్నపాలెం మార్టూరు దొరైపాలెం ఐలవాణిపాలెం అదేవిధంగా రాంపిల్లి మండలంలో వెంకటాపురం గ్రామంలో ఈ యొక్క ఐదు దొంగతనాలు ఐదు దొంగతనాలు జరిగాయి ఈ యొక్క దొంగతనాల విషయమై అనకాపల్లి ఎస్పీ శ్రీ తుయీన్ సిన్హా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు క్రైమ్ బ్రాన్షన్ ఎస్పీ ఎల్ మోహన్ రావు సారు మరియు పరవాడ సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ ఈ విష్ణు స్వరూప్ సార్ గారి ఆధ్వర్యంలో అక్షలాపురం పోలీస్ స్టేషన్ లో ఒక ప్రత్యేక టీం నియమించి ఈ యొక్క దొంగతనాలు చేసినటువంటి వ్యక్తులని నలుగురు వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది అందులో ముగ్గురు వ్యక్తులు ముగ్గురు మైనర్ పిల్లలు కూడా ఈ దొంగతనంలో పాల్గొనడం జరిగింది అదేవిధంగా ఈ ముగ్గురు మైనర్లతో పాటు కర్మం జయంత్ పంచదార విలేజ్ రాంబీల్ మండల చెందిన వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకుని విచారించడం జరిగింది అదేవిధంగా పై నలుగురు వ్యక్తులు ఎవరైతే ముగ్గురు మైనర్ పిల్లలు ఉన్నారో వాళ్ళు మరియు ఈ జయకృష్ణ జయంత్ కర్ణం జయంత్ అనే వీళ్ళ నలుగురు కూడా స్నేహితులు వీళ్ళ నలుగురు ప్రతి వారం ఏదో ఒక టెంపుల్ ని దొంగతనం చేసి అక్కడ కుండీలో ఉంచినటువంటి డబ్బుల్ని తీసుకొని వెళ్లి వీళ్ళ యొక్క వ్యసనాలైనటువంటి తాగులు సిగరెట్ కాచడం ఇలాంటి చెడు వ్యసనాలు ఆ డబ్బులు తీసుకుని వెళ్లి ఖర్చు పెట్టుకోవడం చేస్తున్నారు వీళ్ళ నలుగురు కూడా పంచదార విలేజ్కి రాంబిల్ మండలం చెందినటువంటి వారు కావడం ఇంకో విషయం ఏంటంటే ఈ యొక్క దొంగతనాలు జరిగిన తర్వాత హిస్తాపరం నుంచి హిస్తాపురం ఎస్ఐ సుధాకర్ మరియు వెంకటరావు గారు మరియు సిబ్బంది సహాయంతో మేము ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి నలుగురిని కూడా పట్టుకోవడం జరిగింది వారి నుంచి ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు రికార్డు చేసి వారందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది ముఖ్యంగా అచ్చతాపురం పోలీస్ స్టేషన్ అనకాపల్లి జిల్లా పోలీసు వారి నుంచి ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే తల్లిదండ్రులు తప్పనిసరిగా పిల్లల యొక్క నడవడికను గమనించాలని కోరుకుంటున్నారు ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఇటువంటి వ్యసనాలకు బానిసలై దొంగతనాలకు పాల్పడడం జరుగుతుంది ప్రతి ఒక్క తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు ఇంటికి ఏ టైంకి వస్తున్నారు వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు ఎటువంటి వ్యసనాలకు అవుతున్నారు అలాంటి వాటిని కూడా ముందుగానే గుర్తించి పోలీసు వారికి తెలియజేసినట్లయితే వారు సక్రమైన మార్గంలో ఉండడానికి మంచి కౌన్సిలింగ్ కూడా ఇప్పించడం జరుగుతుంది అదేవిధంగా ఎవరైనా కానీ ఏదైనా వ్యసనాలను బాధితులైతే వాళ్ళని డిఎడిక్షన్ సెంటర్ ద్వారా వాళ్ళకి ఎటువంటి భవిష్యత్తులో క్రైమ్స్ లో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటుంది కానీ వాళ్ళు ఆరోగ్యపరంగా కానీ వాళ్ళ భవిష్యత్తు పట్ల సరైన అవగాహన కోసం అనకాపడ్డ డిఎడిక్షన్ సెంటర్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది కనుక ఎవరైనా కానీ తల్లిదండ్రులు పిల్లల పట్ల వారికి కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఏదైనా ఉంది పోలీసులు ఆశ్రయించినట్లయితే తప్పనిసరిగా మేము వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళు చిన్నపిల్లలు ఇందులో ముగ్గురు మైనర్స్ ఉన్నారు వీళ్ళకి కూడా ఈ జంపులు దొంగతనాలకు మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరమైన విషయం ఇప్పటికీ కూడా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అచుతాపురం పరిధిలో ఎవరెవరైతే ఇలాంటి దొంగతనాలకు మాట్లాడుతున్నారో అదేవిధంగా చెడు వ్యసనాలకు బాధిస్తన్న వారు వీళ్ళందరి తాలూకు డేటా అనేది మా దగ్గర చాలా గోప్యంగా ఉన్నది కనుక ప్రతి ఒక్కరి మీద విజిలెన్స్ అనేది ప్రతి ఒక్కరి మీద నిఘా అనేది ప్రస్తుతం కొనసాగుతూ ఉంది భవిష్యత్తులో ఇటువంటి దౌతనాలు పాల్పడిన ఇంకెవరైనా ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరుగుతుంది మనకు దయచేసి తల్లి పిల్లల పట్ల జాగ్రత్తగా శ్రద్ధ వహించాలని కోరుకుంటున్నాం